సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ వారు ఏర్పాటు చేసిన జిల్లా సన్నాహ సదస్సులో ముఖ్య అతిథులుగా ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, పీసీసీ కోఆర్డినేటర్లు నాయుడు సత్యనారాయణ, ముత్తినేని వీరయ్యలు పాల్గొని మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సోమవారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ వారు ఏర్పాటు చేసిన జిల్లా సన్నాహ సదస్సులో ముఖ్య అతిథులుగా ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, పీసీసీ కోఆర్డినేటర్లు నాయుడు సత్యనారాయణ, ముత్తినేని వీరయ్యలు పాల్గొని మాట్లాడుతూ దేశంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్లు తమ మతోన్మాద ఎజెండాను అమలు చేయడానికి హిందుత్వ భావజాలం, మనువాద సిద్ధాంతాన్ని ప్రజలపై రుద్దడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాయన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లు మైనార్టీలు, దళితులు, ఆదివాసులపై దాడులకు పాల్పడుతూ దేశంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నాయన్నారు. భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్రాసిన రాజ్యాంగ పరిరక్షణ కోసం శాంతి, అహింస సిద్ధాంతం వ్యాప్తి చేస్తూ ఏఐసిసి నాయకులు, భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నాలుగు వేల కిలోమీటర్ల భారత జోడో పాదయాత్ర నిర్వహించారని వారు అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో మైనార్టీల దుకాణాలను బుల్డోజర్లతో కూల్చివేస్తున్నారని వారన్నారు. ఏప్రిల్ నెల రెండవ తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్రలు చేసి మహాత్మాగాంధీ, అంబేద్కర్ల ఆలోచన విధానం, సెక్యులరిజం భావజాలాన్ని ప్రజలకు వివరించాలని, మనువాద సిద్ధాంతంపై పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, మాజీ municipal floor leader Kakkireni Srinivas, youth Congress అధ్యక్షులు ఎలిమినేటి అభినవ్, కరీముల్లా బేగ్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు అనురాధ కిషన్ రావు, వేములకొండ పద్మ, దివ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు దారావత్ వీరన్న నాయక్, పచ్చిపాల వెంకన్న, ఆలేటి మాణిక్యం, బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.